శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి 2025వ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ Mithuna rasi వారికి రాశి యందు సంచరిస్తున్నటువంటి కుజగ్రహం చాలా వరకు జాతకుణ్ణి అధిక శ్రమకి గురి చేయడం జరుగుతూ ఉంటుంది. తన సంపాదన పెంచుకునే ప్రయత్నంలో చాలా కష్టపడి జాతకుడు పనిచేయడం జరుగుతూ ఉంటుంది. తను ఊహించిన విధంగానే తన శక్తికి సామర్థ్యానికి తగు విధంగా ఫలితాన్ని పొందడం కూడా జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా ఇతరుల వద్ద ఉండిపోయినటువంటి ధనం, అలాగే మీకు పెద్దల ద్వారా అంటే మీ యొక్క పుట్టింటి ద్వారా కానీ అత్తవారింటి ద్వారా కానీ రావాల్సినటువంటి ధనం రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రయత్నంలో మీరు ఈ నెలలో ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. దీనికి బలంగా ఎలా ఉందంటే 4వ స్థానంలో కేతుగ్రహ సంచారం, రాశియందు సంచరిస్తున్నటువంటి కుజుడు చతుర్థ దృష్టితో 4వ భావాన్ని వీక్షించడం, ఎంత అవకాశం ఉన్నా ఎంత ధనం ఉన్నా గురువు యొక్క అనుగ్రహం, గురువు యొక్క దృష్టి ఉన్నప్పుడు స్థిరాస్తి సమకూరడం జరుగుతూ ఉంటుంది. అంటే 12వ స్థానం అన్నది ఖర్చు సంబంధించిన స్థానం నుంచి గురువు 5వ దృష్టితో చతుర్థాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు మీరు ఈ మార్చి నెలలో సొంత గృహాన్ని కానీ ఏదైనా ఒక స్థిరాస్తి కానీ కొనుక్కునే అవకాశం ఉన్నది. ఇక దాని తర్వాత ఏంటంటే మరి ప్రస్తుతం భాగ్యస్థానంలో శని రవిల యొక్క సంచారం జాతకుడికి వృత్తిలో అభివృద్ధి కలిగించే అవకాశం ఉంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారో లేదా వారసత్వంగా మీకు ఏదైనా పోస్టు రావాల్సి ఉన్నా, నామినేటెడ్ పదవి మీకు ఏమైనా రావాల్సి ఉన్నా ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది. అలాగే వృత్తిరీత్యా ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఇక మనకి ఇంచుమించుగా మార్చి 14వ తారీఖు వరకు భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి దశమ స్థానంలోకి మారడం జరుగుతుంది మార్చి ద్వితీయార్థంలో. అప్పుడు ఆటోమేటిక్గా రవి దిగ్బలుడై ఉండడం వల్ల అప్పుడు ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కానీ ఉద్యోగంలో మార్పు కొరకు కానీ చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. అంటే చాలా కాలంగా ఈ గురువు వ్యయస్థానంలో ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కూడా ఈ Mithuna rasi వారికి 2 పాయింట్లు ఇంచుమించుగా ప్రతిసారి టచ్ అవ్వడం జరుగుతుంటుంది. కామన్గా ఏంటంటే ఒకటేంటంటే ఉద్యోగంలో మార్పు, అభివృద్ధి, విదేశ ప్రయాణం అది నడుస్తూ ఉంటుంది.
అలాగే స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు కొంతమంది కొనటం, వాయిదా పడటం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా ప్రయత్నపూర్వకంగా ఈ రెండు ఇంచుమించుగా ఈ నెలలో అయినా సరే చాలా వరకు జరిగే అవకాశం ఉంది. వృత్తిలో అధికార హోదా పెరగడం కానీ, అలాగే వృత్తిలో పట్టు సాధించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ ఇప్పుడు రాహుతో కూడా కలిసి ఉండడం వలన ఇది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, టీవీ యాంకరింగు, న్యూస్ రీడర్స్ వాళ్ళు ఎక్కువగా ఈ మిథున రాశిలో ఉంటారు. అంటే ఎక్కువ ప్రెస్, కమ్యూనికేషన్స్, న్యూస్ అంతా కూడా మనకి మిథున రాశిలో ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు అప్టుడేట్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది, కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీకు ఎప్పుడైతే మీరు ఒక ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగంలోనికి మారుతూ ఉంటారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ యొక్క జీతం కానీ వేతనం కానీ గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి ఈ రాశి వారికి ఈ సమయంలో ఏదైనా కొత్త ఉద్యోగంలోకి మారడానికి అనుకూలమైన స్థితి ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో మీకు కాకపోయినా మీ యొక్క జీవిత భాగస్వామికైనా ఉద్యోగపరమైనటువంటి మార్పులు తప్పనిసరి. అలాగే మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భార్య యొక్క లేదంటే భర్త యొక్క సంపూర్ణ సహకారం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక దశమంలో ఉన్నటువంటి శుక్రగ్రహం, ఇక్కడ పంచమ స్థానం అన్నది మీలో ఉన్నటువంటి టాలెంటు, నైపుణ్యం చెప్తూ ఉంటుంది. దశమ స్థానంలోకి వెళ్ళడం వల్ల ముఖ్యంగా ఇది ఎవరైతే ఈ టీవీ కళారంగంలో ఉంటారో వాళ్ళకి మంచి అవకాశాలు రావడం, సినిమా నటులు, డైరెక్టర్లు వాళ్ళకి కూడా ప్రోత్సాహకరంగా ఉంది. అంటే అధిక వ్యయం అవుతుంటుంది, అధిక వేతనం లభిస్తూ ఉంటుంది, నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతూ ఉంటుంది, చాలా బిజీ బిజీగా గడపడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి కానీ కంప్యూటర్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ చాలా వరకు అనుకూలించే గ్రహస్థితిగా మనం చెప్తూ ఉంటాం. బట్ ఏదైనప్పటికీ కూడా మరి బుధుడు దశమస్థాన సంచారం వల్ల ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి వీళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయంతో పాటుగా అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. ఇక కుజగ్రహ స్థితి ఉండడం వల్ల ఏంటంటే స్థిరాస్తి కొనుక్కునే విషయం పక్కన పెడితే ఏదైనా మీరు మాస్టర్ ఆర్ట్స్లో ఉన్నా, క్రీడా రంగంలో ఉన్నా, లేదంటే మీ యొక్క శరీర బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో ఎక్కువగా శరీరాన్ని కష్టపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఏదో ఒక వృత్తిలో ప్రావీణ్యం సంపాదించే ప్రయత్నంలో అది ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎక్కువ శ్రమ పడుతూ ఇంకా మీ యొక్క స్ట్రెంత్ని, స్టామినాని పెంచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ కుజుని ప్రభావం వల్ల ఏంటంటే ఈ రన్నింగ్లో పాల్గొనేవారు, ఈ బాక్సింగు, ఇటువంటి మార్షల్ ఆర్ట్స్లో ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది. అటువంటి వారికి ఈ సమయంలో వారి యొక్క కాంపిటీషన్లో బాగా సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఇదే పరిస్థితి ఏంటంటే మీరు ఏదన్నా ఈ మిలిటరీ సంబంధించినవి, నేవీ సంబంధించినవి, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాల్లో ప్రవేశం కొరకు ప్రవేశిస్తే, అందులో ప్రయత్నం చేస్తే మిగతా గ్రహాలు కూడా అనుకూలించడం వల్ల మరి ఈ సమయంలో ఇంచుమించుగా ఏప్రిల్, మార్చి, మే నెలలో మీరు ఏదైనా ఇటువంటి యూనిఫారం ధరించినటువంటి ఈ పోలీసుకు సంబంధించిన ఉద్యోగాల్లో ప్రవేశానికి అర్హత లభించే అవకాశం ఉంటుంది. మన గ్రహాలన్నీ కూడా ఈ గోచారాన్ని, ఈ గ్రహాల యొక్క స్థితిని అనుసరిస్తున్న వారు ఉగాది నాడు, ఉగాది రోజు అంటే మళ్ళా గ్రహాలకి కొత్త లెక్క స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ రోజే మన కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ గ్రహాలు ఆ రోజు నుంచి వాటి యొక్క పదవులు కూడా మారుతూ ఉంటాయి. టెక్నికల్గా అది పంచాంగ శ్రవణం చేస్తున్నవారు రాజు ఎవరు, మంత్రి ఎవరు చెప్పడం జరుగుతుంటుంది. అంటే మనకి ఏంటంటే కొత్త క్యాబినెట్ ఈ ఉగాది రోజే ప్రారంభమవుతుంది కాబట్టి మరి విధి విధానంగా అందరూ పాటించిన విధంగానే ఈ ఉగాది రోజు మీరు కూడా మరి విధి విధానంగా ఉగాది పచ్చడి సేవించి ఆ రోజు మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఏదైనా గోశాలను సందర్శించండి. లేదంటే మీకు సమీపంలో గోవు కానీ, ఒకవేళ మీరన్నా గోవుని పెంచుతూ ఉంటే ఆ గోవుకి శుభ్రంగా స్నానం చేయించి పశువుతో అలంకరించి పూలతో పూజించి చెరుకు గడలు లేదంటే చెరుకు సంబంధించినటువంటి దవ్వ అది ఆవుకి ఆహారంగా పెట్టడం. అది కుదరని వారు ఒక బెల్లం మొక్క చక్కగా మంచి కడిగినటువంటి ఇస్త్రాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టి విధి విధానంగా ఆవుకి పెట్టి ఆవుకి 3 ప్రదక్షిణలు చేయడం వల్ల ఈ ఉగాది మీకు చాలా ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గోవే సంపద, అటు గోవుల వల్లే మనకి ఇవన్నీ కలగడం జరుగుతూ ఉంటాయి. కామధేనువు అంటే పూర్వకాలంలో సంపద అంతా కూడా గోవుల రూపంలోనే లెక్కిస్తూ ఉండేవారు. అందువలన ఈ గోవుని మీరు ఉగాది రోజు పూజించడం వల్ల సంపద ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకో ముఖ్యమైన గమనిక ఏంటంటే మనకి ఈ ఆదివారం రోజు ఈ ఉగాది రావడం వల్ల చాలామంది ఈ ఆదివారం రోజు చాలా ఎంటర్టైన్మెంట్లోను విందు వినోదాల్లో మునిగి తేలుతుంటారు. కాబట్టి కేవలం ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి అటువంటి ఎంటర్టైన్మెంట్ జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వినటం కానీ, లేదంటే ఏదైనా భక్తి సినిమా వీక్షించి ఆ రోజు శుభ్రంగా ఇంటి దగ్గర చక్కగా ఉండి భార్యా పిల్లలతో హ్యాపీగా కాలక్షేపం చేస్తూ మంచి కాలక్షేపం చేయడం వల్ల చాలా వరకు అంటే ఏదన్నా కొత్త సంవత్సరం రోజు చేసే ఫలితం మాత్రం ఆ సంవత్సరం అంతా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఆదివారం చాలామందికి చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క రోజు మాత్రం మీరు దాన్ని తగ్గించుకోండి. సంవత్సరం అంతా కూడా మీరు ఆ శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.